మీడియానా లేకపోతే మామూలు తీబాగండి ఫోటోలు.
కమ్యూనిటీ
ఏం రోడ్ మార్చినారు.
అంటే నా స్టార్టింగ్లో ఉంది కాబట్టి బెటర్ చేంజ్, కానీ it's
ట్రాక్టర్.
రేపు లోపల లోపల వాళ్ళు మీ విలేజ్లో ఎన్ని ఉన్నాయి?
different. ఒక్కటి మాత్రం చేస్తే 307 రూపీస్ వస్తుంది.
ఆగు.
10 members, 10 members.
One
అవును,
1 week
1 week. రేపటి రోజున క్లోజ్. Second batch, second batch వస్తారు, close and Wednesday. First batch వచ్చేసి మండే క్లోజ్ చేసి సాటర్డే క్లోజ్ చేస్తాం. ఫ్రమ్ the beginning నుంచి అట్లా చేస్తాం. సో ఈ పర్టికులర్ వర్క్ చేసేవాళ్ళు రెండో బ్యాచ్.
నిన్న కూడా పని జరిగిందా? సండే
సండే
సాటర్డే
ఉంటుంది, Saturday only Saturday తప్పితే 6 డేస్.
అలా అయితే 6 డేస్ వస్తుంది కదా. నరసమ్మ ఎప్పటి నుంచి ఇక్కడ పని చేస్తున్నారు?
త్వరగా రండి.
దాని ముందు ఎక్కడ చేశారు?
మేము గురువారం నుంచి అతను
ఇప్పుడే గురువారం నుంచే చేస్తున్నారా? దాని ముందు
మేము రాలేదు.
రాలేదు. ఇప్పుడే మొదటిసారి వస్తున్నారా?
చెప్పండి, ఎవరు ఎవరు మీలో?
ఓకే
రైతుల పొలం అయినాక ఇప్పుడు వచ్చారమ్మా పనికి, వారం నుంచి స్టార్ట్ అయ్యారు.
ఓకే. పొలం పనికి వెళ్ళారా ముందు?
ఆ పర్పస్ పెట్టాను మేడం, వాటర్ తెచ్చి వాళ్ళకి ఇవ్వటానికి.
మరి కూర్చుని తినడానికి అవన్నీ షెల్టర్
అది నేడు ఎక్కడ పెట్టారు?
కొంచెం ఛానల్ ఛానల్ అంటే
చెట్లు ఛానల్ సార్, ఇక్కడ చెట్లు ఉన్నాయి సార్. అక్కడ ఖాళీ ఉన్నప్పుడు బ్రేక్ టైంలో అక్కడ కూర్చుంటారు.
ఎక్కడ
ఎక్కడ ఎక్కడ తీసుకున్నది ఎవరు? ఇక్కడ షెడ్ వేయాలి, ఎందుకు చేయట్లేదు?
వాటర్ అయితే తెస్తున్నాం మేడం, ఓఆర్ఎస్ తీసుకొచ్చాము.
ఎక్కడ ఓఆర్ఎస్ ఎక్కడ?
ఎక్కడ ఉంది? నీ దగ్గర బండిలో పెట్టుకోవాలి, నీ దగ్గర ఉండాలి. అర్థమైందా? నీ బండిలో పెట్టుకో కిట్టు. ఎవరికైనా సడన్గా ప్రాబ్లం వస్తే తీసివ్వాలి. గాయమైంది, టించరు అవన్నీ ఇచ్చారా? బ్యాండ్ ఎయిడ్, టించరు.
పీడీ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. మీరు అంటే ఎవరైనా కింద పడితే వాళ్ళకి కనీసం ఓఆర్ఎస్ ఇవ్వడానికి ఓఆర్ఎస్ లేదు. బేసిక్ కిట్ మీకు ఏఎన్ఎం ఇవ్వలేదా?
ఏ నెంబర్ దగ్గర తీసుకున్నారా లేదా?
తీసుకున్నాం.
తీసుకుని మీరు ఇంట్లో పెట్టుకుంటే
ఇక్కడే అందరికి మనం అయితే డిఎంహెచ్ఓ వరకు లెటర్ పెట్టాం మేడం.
ఇవన్నీ ఫైనల్గా ఉండాలి కదా పీటీ గారు. మనం ఇన్స్ట్రక్షన్స్ పెట్టడము, లెటర్ పెట్టడము ఏమి ఇది కాదు కదా, ఫైనల్గా ఉండాలి.
మీరు వస్తున్నారని
ఓకే, ఈ టైం దాకా
ఈ టైం దాకా మామూలుగా అయితే 10ంటికి అయిపోతుంది.
ఇంటికి వెళ్ళిపోతారా? ఓకే. మరి ఈవినింగ్ లేదు లేదు లేదు.
ఈవినింగ్
సో ఈ రోజు ఎంత పని చేశారు?
కొలత ప్రకారం
మీ ఎంత కొలత ఇచ్చి వారు ఇచ్చి మార్చేసి ఇంతవరకు చేశారా? పైన నుంచి ఇంతవరకు చేశారా?
ఇదంతా
అక్కడి నుంచి
ఈ రోజు ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి చేశారు? చూపించయ్యా.
మీరు చెప్పండి, ఎక్కడి నుంచి ఎక్కడ చేశారు?
చూపించయ్యా.
ఈ కాల్ కాడ నుంచి
ఇక్కడ దాకా.
ఇది గేట్ ఎక్కడ? గేట్ ఎక్కడ? ఒక్క నిమిషం. 9th 14th
9th నాడు డిమాండ్ ఇచ్చాం సార్. 10th నుంచి అప్ టు 16.
తెలియదు చెప్పలేదు.
ఎంత నీ ఏజ్?
వాయిస్తారా కొడుకా?
మేజర్ నుంచి
తర్వాత మేజర్ అని
మేజర్ కెనాల్ అంటే గడ్డి వస్తుంది, వర్షం పడితే గడ్డి వస్తుంది,
మీరు మీకు
గడ్డి వచ్చేది జారుతుంది మేడం.
జారదు.
గడ్డి పట్టి
కాకపోతే దీన్ని ఏం చేయాలంటే ఇలా వదిలేయకుండా కొంచెం దీన్ని సెక్షనింగ్ చేయాలి కదా.
అది
అది.
0.27 చేస్తాం, 0.27 చేస్తాం. ఎందుకని మరి చెప్పాలి కదా.
వేరియేషన్ ఒక బ్యాచ్
మీరు దగ్గర ఉన్నారు, అదే కదా చూసుకోవాల్సింది.
2 1 inch 1 inch.
మీరు పూర్తిగా 3 పాయింట్ చేసినదికి సరిగా పని చేయించుకోవాలి కదా. 0.3 మీటర్స్ ఇస్తే దాంట్లో కొంచెం తక్కువ, అది 0.3 అని చూపిస్తారు.
ప్రతి గ్రూప్ దగ్గర చెప్పాలంట.
మేము మెషర్ చేసి ఎక్కడ మీరు ఇక్కడే నేను వచ్చి చూస్తున్నప్పుడే మీరు
మేట్ ఎవరండి? మేట్ ఎవరు పిలవండి.
రాలేదు సార్.
మేట్ అమ్మా, మేట్ రాలేదు.
మేటే రాలేదు సార్.
మన మేట్లకు ట్రైనింగ్ ఇచ్చి మార్కింగ్ వాళ్ళనే కదా బాధ్యత తీసుకోమన్నా, మీరు కూడా చూసుకోవాలి కదా. మరి మేమందరం వస్తున్నామన్నా కానీ నీకు భయం లేకపోతే
లేదు సార్, రాత్రి జాతర జరిగింది కదా,
రాత్రి తిరునాళ్ళు జరిగి రాలేదు.
కాదమ్మా, లోతు తవ్వాలి కదా కొంచెం ఇంకా.
అందుకని రాలేదు. నేను నోటీస్ ఇవ్వండి.
వాళ్ళు 0.3 మనం ఎస్టిమేట్లో ఉంది.
స్టార్టింగ్ ఒకటి, ఎండింగ్ ఒకటి. దీనికి స్టార్టింగ్ ఎంత, ఎండింగ్ ఎంత?
మీరు యావరేజ్ చేస్తారా? మీరు ఎట్లా చేస్తారు?
Average చేస్తాం మేడం. తర్వాత ఎక్కడైతే లోడ్
ఇది
ఇక్కడ ప్లేస్తో పాటు ఉంటుంది కదా, ఏ ఊరు పేరు ఉంటుంది కదా.
వర్క్ ఐడి పెట్టేసి
ఒకటే
తీసాను సార్, ఇంకా
నేను వచ్చినప్పుడు హెవీ జంగిల్ ఉంది సార్, మొత్తం తగలబెట్టుకొని.
అది ఫోటోస్
కొంచెం
చేస్తున్నారా ఏంటి? ఎక్కడ చేస్తారా ఏంటి?
అది అంతకుముందు నాకు తెలిసి వేరే
సిమెంట్ తీస్తారు మొత్తం తీస్తారు.
గచ్చు WhatsApp
అటు
కింద సిమెంట్ ప్లాస్టర్ ఇది
అది
అడుగును కూడా సిమెంట్ ఉందిలే. దీనికి అవుట్లెట్ ఏది?
మామూలుగా
అది ఇది మనం we are not preferring minimum 10 by 10. ఇప్పుడు మనకి చాలా మంది రైతులు ముందుకు రావట్లేదు. అందుకని మనం హార్టికల్చర్ మన ఇంట్లో ఉన్నా కూడా we are pressurising.
ఈ పైన ఈరోజు చీమకుర్తి మండల్లో ఫీల్డ్ ఇన్స్పెక్షన్స్ హెచ్ఓడిస్తో పాటు చేయడం జరిగింది. దాంట్లో ఫస్ట్గా నరేగా వర్క్స్, ఇప్పుడు ఏదైతే ఏప్రిల్, మే, జూన్, జూలై ఈ 4 మంత్స్ మనకు నరేగాలో ఎక్కువ యాక్టివిటీస్ జరుగుతుంది కాబట్టి, పీక్ సీజన్ కాబట్టి, సో దీంట్లో మనము ఎక్కువ నరేగా యాక్టివిటీస్ మీద ఫోకస్ చేయడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా వాటర్ ట్రప్స్, అదేవిధంగా ఫామ్ పాండ్స్, then ఇక్కడ ఫీడర్ ఛానల్స్, సో అక్కడ జరుగుతున్న పనిని ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఏదైతే పని కోసం వస్తున్న వారికి గవర్నమెంట్ ఇచ్చిన ఆదేశాల మేరకు అక్కడికి వారికి కావాల్సిన వాటర్ ఫెసిలిటీస్, ఓఆర్ఎస్, అదేవిధంగా షేడ్స్ అలాంటి ఫెసిలిటీస్ కల్పించాలి. అవి అన్నీ కూడా సరిగా చేస్తున్నారా లేదా అనేది పరిశీలన చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మనకు అకాడమిక్ సెషన్ స్టార్ట్ అయిపోతుంది కాబట్టి, సో దాంట్లో ముఖ్యంగా ఇప్పుడు ఎన్రోల్మెంట్ డ్రైవ్ 100% ఎన్రోల్మెంట్ అచీవ్ చేయాలనే ఉద్దేశంతో ఎన్రోల్మెంట్ డ్రైవ్, అదేవిధంగా రిటెన్షన్, పిల్లలు ట్రాన్సిషన్స్ ఒక క్లాస్ నుంచి ఇంకొక క్లాస్కు ఎటువంటి డ్రాప్ కాకుండా 100% ట్రాన్సిషన్స్ అచీవ్ చేయాలి. అది థర్డ్, డ్రాప్ అవుట్ పిల్లలు, డ్రాప్ అవుట్ స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారో వారు అందరినీ కూడా ఐడెంటిఫై చేసి మళ్ళీ బడికి తీసుకురావడం. ఈ 3 అంశాలపై ఇంటర్ డిపార్ట్మెంటల్ మీటింగ్స్ పెట్టమని ఆల్ మండల్స్లో ఈరోజు జరుగుతున్నాయి. దాంట్లో ఐసిడిఎస్, అదేవిధంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారిద్దరు కూడా ఈరోజు కన్వర్జెన్స్ మీటింగ్ పెట్టడం జరిగింది. సో దాంట్లో కూడా ఆ మీటింగ్కు మండల్ లెవెల్ స్పెషల్ ఆఫీసర్స్ కూడా ఈరోజు అటెండ్ అవుతున్నారు. ఈరోజు వారు ఏదైతే action plan, mandal level action plan తయారు చేసి దాని ప్రకారం ఈ 3 అంశాలపై ఎన్రోల్మెంట్, రిటెన్షన్స్, అదేవిధంగా డ్రాప్ అవుట్ స్టూడెంట్స్ని మళ్ళీ బడికి తీసుకురావడం. సో ఆ మీటింగ్ని కూడా ఈరోజు చీమకుర్తి మండల్లో అటెండ్ చేయడం జరిగింది. థర్డ్, ఇక్కడ పోషణ్ పక్వాడా ఏప్రిల్ 8 నుంచి ఏప్రిల్ 22 వరకు 15 డేస్ పోషణ్ పక్వాడా జరుగుతుంది. దాంట్లో ముఖ్యంగా ప్రెగ్నెంట్ ఉమెన్, లాక్టేటింగ్ మదర్స్, అదేవిధంగా మాల్నరిష్డ్ పిల్లలు, సో వారికి అదేవిధంగా అనిమిక్ అడోలసెంట్ గర్ల్స్ ఎటువంటి న్యూట్రిషియస్ ఫుడ్ వారు తీసుకోవాలి, న్యూట్రిషన్ గురించి ఎక్కువ అవగాహన కల్పించడానికి ప్రతిరోజు కూడా ఒక్కొక్క కార్యక్రమం పెట్టుకుని నిర్వహించడం జరుగుతున్నది. ఆ క్రమంలో ఈరోజు హెల్దీ ఫుడ్ ఎలా తయారు చేసి తినాలి దాని గురించి ఒక అవగాహన కల్పించడానికి మండల్ లెవెల్లో వారికి కాంపిటీషన్ పెట్టడం జరిగింది. సో దాన్ని హెల్దీ ఫుడ్స్ని తయారు చేసి అవగాహన కల్పించడానికి చేస్తున్నారు. అది కూడా విజిట్ చేయడం జరిగింది.